Telugu stories library సభ్యులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు 5వ భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి కథలోకి వెళ్దామా? చూసావా, మొగుడి మాట వినగానే ఎంత నవ్వొచ్చిందో. ఎంతైనా మొగుడు మొగుడే బాసు అంది కరిష్మా. మొగుడు మొగుడు కాక ఇంకేమవుతాడు అన్నాడు వాసన్. ఏమైనా కావచ్చు, మొగుడు ఇంకో అమ్మాయికి ప్రియుడు కావచ్చు, ఇంకో దానికి రంకు మొగుడు కావచ్చు, ఇంకో దానికి టెంపరరీ మొగుడు కావచ్చు, మరో దానికి ఇన్స్టాల్మెంట్ మొగుడు కావచ్చు, ఇంకో దానికి my God, ఆపేయి తల్లి, నీ అపార విజ్ఞానానికి ఇవే నా జోహార్లు, ఆపేయి అన్నాడు దీపక్. ఇక కరిష్మా ఒక్కసారిగా పెద్దగా నవ్వి, అంటే ఇప్పుడు మాధవి మొగుడు శశికాంత్ కూడా అమెరికాలో నువ్వు చెప్పిన మొగుళ్ళ లిస్టులో ఏదో ఒకటి అయి ఉంటాడనే నీ ఉద్దేశం అంది. తప్పకుండా, అది అమెరికా బాసు, ఇండియా కాదు. అక్కడ ఒక్కరోజు కూడా గర్ల్ ఫ్రెండ్ లేకుండా ఉండలేరు అన్నాడు దీపక్. అని ఎవరు చెప్పారు? నీ గర్ల్ ఫ్రెండ్ చెప్పిందా? అనుమానంగా అడిగింది ఆయేష. కాదు, మా అంకుల్ అమెరికాలో ఉంటాడు, ఆయన చెప్పాడు. అందుకే వచ్చే నెల నేను వెళ్ళిపోతున్నాగా గర్వంగా అన్నాడు దీపక్. నీ మొహం, 2 ఏళ్ల నుంచి అదే పాట వింటున్నా, నువ్వు హైదరాబాద్ దాటి అమెరికా వెళ్ళగలిగావా అంది అయేష. అలాగే అను, నేను ఎప్పటికైనా అమెరికా వెళ్ళి తీరతాను, రోజుకో గర్ల్ ఫ్రెండ్తో గడుపుతాను, ఛాలెంజ్ అని ఆవేశంగా అన్నాడు దీపక్. అన్నట్టు శశికాంత్ మందు కొడతాడా బేబీ అడిగింది కరిష్మా. ఛ, అసలు ఆ వాసన పడదో చిరాగ్గా అంది మాధవి. అలా అసహించుకోకు, శశికాంత్ ఎంత నీకు తెలియదు బాబు బేబీ. శశికాంత్ ఈ పాటికే విస్కీ తాగుతూ గర్ల్ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటాడు అక్కడ. అసలు ఆ దేశం అంతే, పాపం అతను తప్పేం లేదు అంది కరిష్మా. మాధవి ఉలిక్కి పడింది. శశికాంత్ అలాంటి వాడని ఆమె ఊహించలేకపోతోంది. ఆమె మనసులో ఏదో కలవరం. అంతవరకు దీనికి మన కెమిస్ట్రీ మేడం మొగుడు లేడు, వాడు అమెరికా వెళ్లే వరకు శ్రీరామచంద్రులే. క్లాసులో అబ్బాయిలను తప్ప అమ్మాయిలను చూస్తూ లెసన్ చెప్పేవాడు కాదు. అలాంటి వాడు ఏం చేశాడు తెలుసా అంది కరిష్మా. ఏం చేశాడు? టెన్షన్తో అడిగాడు దీపక్. కెమిస్ట్రీ మేడంకి డైవర్స్ పంపించి అక్కడే ఒక నీగ్రో అమ్మాయిని తగులుకుని కాపురం పెట్టాడు అంది కరిష్మా. చ, అతను తప్పేం లేదులేవే, అతను అలాగే ఉంటాడు గనక ఆ పని చేసుంటాడు, don't worry అంది ఆయేష. అంత ఫక్కు నవ్వారు. మాధవి నవ్వలేకపోతోంది, స్నేహితుల మాటను మర్చిపోలేకపోతోంది. అయినా శశికాంత్ అలాంటివాడు కాడు, పైగా కొత్తగా పెళ్లి చేసుకుని వెళ్ళినవాడు, సెంటిమెంట్లు ఉండవు అన్నాడు వాసన్. నీలాంటి వాసనగాడికి ఉంటాయి సెంటిమెంట్లు, సెంటుబుడ్లు. అయినా ఆ విషయం గురించి అంత సీరియస్గా ఎందుకు ఆలోచిస్తారు? అమెరికాలో అలాంటివేమీ ఉండవు, మన ఇండియా మాత్రం ఏం తీసిపోయింది? అంచేత ప్రపంచంలో ఎక్కడైనా సహజంగా అది జరిగే సన్నివేశాలే ఇవి. అందరూ దాని గురించి అలా వర్రీ కాకండి అంది కరిష్మా. మాకెందుకు వర్రీ, పాపం మాధవికి చెప్పు ఆ విషయం అన్నాడు దీపక్. దానికి అసలు ఆలోచనే లేదు, మనమే అనవసరంగా బాధపడమని ఎంకరేజ్ చేస్తున్నాం అంది కరిష్మా. అయితే సమస్య లేదు, ఇంకో కథ చెప్పు కర్రీ అన్నాడు వాసన్. సరే నువ్వు క్యాబరే చేయొద్దు, కనీసం భరతనాట్యమైనా చెయ్యి చెప్తాను అంది కరిష్మా. భరతనాట్యమా అంటే క్యాబరే కన్నా అన్యాయంగా ఉంటుందా? అయోమయంగా అడిగాడు. అంతా పకాలు నవ్వారు. మాధవి నవ్వలేదు, ఆలోచిస్తోంది. మాట్లాడవే మాధవి. ఏం మాట్లాడను? అదేంటి ఇన్ని వేల కిలోమీటర్ల దూరం నుంచి నేను ఫోన్ చేస్తుంటే అదేం ప్రశ్న అన్నాడు శశి. మాధవి నవ్వింది. కొన్నిసార్లు మాటల కన్నా మౌనమే బాగుంటుంది శశి అంది. అది ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు, ఇప్పుడు కాదు రోషంగా అన్నాడు. ఎప్పుడైనా అంతే, నీకు తెలియదు. నీ మాటలు అంత దూరం నుంచి మోసుకొస్తూ నాకు వినిపిస్తున్న ఈ టెలిఫోన్ ఇప్పుడు నాకెంత ఆత్మీయంగా అనిపిస్తుందో తెలుసా? ఇలా నీ మాటలు వింటూ టెలిఫోన్ చూస్తూ ఉంటే గొప్ప థ్రిల్లింగ్గా ఉంది అంది. అలా నేను అనుకోవాలంటే నీ మాటలు వినిపించాలి కదా అన్నాడు అతను. ఫక్కున నవ్వింది మాధవి. కరెక్టే, నీ విషయం ఆలోచించలేదు నేను అంది. చూసావా ఎంత స్వార్థమో? అవును, ప్రేమలో ఆ మాత్రం స్వార్థం ఉండకపోతే ప్రేమకు సార్థకత ఏముంటుంది అంది. మాధవి నవ్వింది. 2 క్షణాల అనంతరం శశి పిలిచింది. అతను మాట్లాడలేదు. ఏయ్, ఓ నిజం చెప్పనా? నువ్వు మాట్లాడకపోయినా నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలు నా చెంపను కాల్చేస్తున్నాయి తెలుసా? గాడ్ సంభ్రమాశ్చర్యాలతో అన్నాడు శశికాంత్. ఏమిటి, ఏమైంది? కంగారుగా అంది. అది కాదు మాధవి, అంత అందంగా మాట్లాడటం ఎక్కడ నేర్చుకున్నావు? ఉన్న విషయం చెప్పటానికి కూడా ఎక్కడైనా ట్రైనింగ్ కావాలా? మరి నేనెందుకు చెప్పలేకపోతున్నాను? ఏమో, అమెరికాలో నీ గర్ల్ ఫ్రెండ్ని అడుగు, నేర్పుతుంది అంది. గర్ల్ ఫ్రెండా? షాక్గా అడిగాడు. అవును, అమెరికా అంటే గర్ల్ ఫ్రెండ్ లేకుండా ఉండరట కదా రోషంగా అంది. అని ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్తే నీకెందుకు, నిజమా కాదా? అతను మాట్లాడలేదు. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది. అంటే అతనికి నిజంగానే గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట. లేకపోతే ఎందుకంత మౌనం? ఆమె పెదాలు కోపంతో వణుకుతున్నాయి. నుదుటి మీద స్వేదం అలుముకుంటోంది. మాధవి పిలిచాడు అతను. నిజమే, నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు నెమ్మదిగా అన్నాడు శశికాంత్. అంతే, విసురుగా ఫోన్ పెట్టేయబోయింది. ప్లీజ్ పూర్తిగా విను మాధవి, ఫోన్ పెట్టేయకు. ఇండియాలో ఉన్నప్పుడు నా గర్ల్ ఫ్రెండు నువ్వు, నేను ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ని కాదు, నీ పెళ్ళాన్ని. అది కూడా మర్చిపోయావా? అయ్యో, ఎలా మర్చిపోతాను, కోపం వద్దు విను. ఇండియాలో నువ్వు, అమెరికాలో నీ జ్ఞాపకాలు, నా గర్ల్ ఫ్రెండ్సు. ప్రామిస్, నా ఫ్రెండ్స్ అంతా హాయిగా నువ్వన్నట్టు గర్ల్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు. కానీ నాకు మాత్రం నీ జ్ఞాపకాలు, నీ ఆలోచనలు, నీ మాటలు, నీ రూపం ఇవే నాకు ఆనందాన్ని ఇస్తున్నాయి. ఆ ఆనందం ముందు కాగితం పూల లాంటి గర్ల్ ఫ్రెండ్స్ అవసరం నాకేమిటి చెప్పు.
1, 2, 3, 6 క్షణాలు గడుస్తున్నాయి. Madhavi, hello Madhavi, please Madhavi. అవతల శశికాంత్ కంఠం కంగారుగా వినిపిస్తూ ఉంటే స్రవిస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ భరించలేని ఉద్విగ్నతతో హలో అంది మాధవి. నన్ను నమ్ము మాధవి, నీతో అబద్ధం చెప్తే నా ఆత్మను నేను మోసగించుకున్నట్టే. ఆ సంగతి నీకు తెలుసు. అసలు నేను అలా గర్ల్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నాను నువ్వు ఎలా ఊహించగలిగావు? ఆ ఆలోచన నేను భరించలేకపోతున్నాను, ఎంతో బాధగా అన్నాడు శశికాంత్. ప్లీజ్ నన్ను క్షమించు శశి, నిన్ను బాధ పెట్టాను అంది మాధవి ఏడుస్తూ. అరెరెరే పిచ్చిదానా, ఏడుస్తున్నావా? ఇప్పుడు ఏమైందని? I'm sorry Madhavi నొచ్చుకుంటూ అన్నాడు. సారీ చెప్పాల్సింది నేను, శశికాంత్ నవ్వాడు. ఇక్కడ ఏ శారీ చూసినా నువ్వే గుర్తొస్తున్నావు, శారీకి సారీ చెప్పు సరేనా అన్నాడు. మాధవి నవ్వింది. అతని కంఠంలోని నిజాయితీ, ఆత్మీయత, అనురాగం ఆమె మనసులోని అనుమానాలను పటాపంచలు చేస్తూ ఉంటే, మనస్సు దూది పింజలా తేలిపోతూ ఉంటే అతను అన్నాడు, ఒక్కొక్కసారి నువ్వెంత మేధావిలా అనిపిస్తావో కొన్నిసార్లు అంతకన్నా చిన్నపిల్లలా అనిపిస్తావు అన్నాడు. That is Madhavi అంది నవ్వి. అలాగా, అయితే ఇక నుంచి జాగ్రత్తగా ఉంటాను. ఏ విషయంలో? అదే గర్ల్ ఫ్రెండ్స్ విషయంలో సీరియస్గా అన్నాడు శశికాంత్. నీ వల్ల కాదు, ఛాలెంజ్ నవ్వి అంది. అంత నమ్మకమా? ఏమిటి గ్యారంటీ? That is Shashikant అంది. శశికాంత్ నవ్వి అన్నాడు, ఎలా జరిగింది నీ బర్త్డే? నువ్వు లేనప్పుడు ఎలా జరిగినా నాకొకటే. ఇంకెంత మాధవి, 20 రోజుల్లో నీ ముందుంటాను అన్నాడు. అవును, నీకు 20 రోజులు, నాకు 20 యుగాలు అంది మాధవి. చూసావా, మళ్ళీ దెబ్బతిన్నాను. నిజానికి నాకు క్షణం ఒక యుగంలా ఉంది, అయినా అలా రొటీన్గా వాగేశాను. ఇక తప్పదమ్మాయి, నువ్వన్నట్టు ఇక్కడ ఏ గర్ల్ ఫ్రెండ్ దగ్గరైనా ట్రైనింగ్ తీసుకోవాల్సిందే అన్నాడు శశికాంత్ సీరియస్గా. చంపేస్తాను. ఎవరిని? నన్నే? కాదు, దాన్ని కసిగా అంది. వద్దులే బేబీ, అంత పనిచేయకు. అన్నట్టు చక్రధర్ గారు కనిపిస్తున్నారా అన్నాడు. ఏమో అప్పటి నుంచి కనిపించలేదు. ఈరోజే ఫోన్ చేసి విష్ చేశాడు. రాత్రి డిన్నర్కి నేను ఊహించని ప్రజెంటేషన్ తీసుకొస్తానన్నాడు అంది. అలాగా, అయితే నా దగ్గరికి రావచ్చు. ఎందుకు? ఆశ్చర్యంగా అంది. నువ్వు ఊహించని ప్రజెంటేషన్ నేనేగా నన్ను తీసుకెళ్ళటానికి అన్నాడు. అమ్మో, నువ్వు జోకులు బాగా పేలుస్తున్నావు, కొంపతీసి పక్కన గర్ల్ ఫ్రెండ్ ఉందా అంది. ఏయ్, ఇంకోసారి కనుక గొడవ తెచ్చావంటే నేను ఊరుకోను అన్నాడు శశికాంత్. ఏం చేస్తావోయ్? నెమ్మదిగా నవ్వుతూ అంది. అక్కడికి వచ్చాక చెప్తావోయ్. అబ్బా, ఆ టీవీ వాల్యూమ్ ఎందుకు అంత పెద్దగా పెట్టావు, తగ్గించరాదు అన్నాడు. అలవాటైపోయింది. మమ్మీ డాడీ ఉన్నప్పుడు నా మాటలు వింటారేమోనని అలా పెట్టేదాన్ని, ఇప్పుడు వాళ్ళు లేకపోయినా అలాగే పెడుతున్నాను అంది టీవీని చూస్తూ. ఎక్కడికి వెళ్ళారు అడిగాడు. ఎన్నిసార్లు చెప్పాలి, ఓ పార్టీకి అటెండ్ కావాల్సి వచ్చి వెళ్ళారు, ఇంకో గంటలో వచ్చేస్తారు మమ్మీ డాడీ, బావలతో డిన్నర్, అర్థమైందా అని గట్టిగా అంది. అబ్బా, ఎందుకంత కోపం, నీ స్వరం ఇక్కడ ఫ్లాట్ అంతా మోగిపోతోంది తెలుసా శశికాంత్ అన్నాడు కంగారుగా.
కొయ్యకు, నా గర్ల్ ఫ్రెండ్ భయపడి బాత్రూంలోకి పారిపోయిందని చెప్పు. అదిగో మళ్ళీ నేను ఫోన్ పెట్టేస్తున్నాను అని కోపంగా అన్నాడు. ఏ ఏయ్ ఆగాగు, సరదాగా అన్నాను, అంత సీరియస్ అయిపోతే ఎలా? నవ్వుతూ అంది. సరదాకైనా హద్దుండాలి కదా గంభీరంగా అన్నాడు. అలాగా? అలా అని ఎవరు చెప్పారమ్మా? మొన్న మధ్య బిల్ క్లింటన్ నా దగ్గరికి వచ్చినప్పుడు చెప్పాళ్లే అన్నాడు. పెద్దగా నవ్వింది మాధవి. ఆ వాల్యూమ్ తగ్గించవా అన్నాడు. ఒక్క నిమిషం అంటూ రిమోట్ కంట్రోల్ అందుకుని టీవీ వాల్యూమ్ తగ్గించబోతూ టీవీలో వార్తలు చదువుతున్న అమ్మాయి ఇప్పుడే అందిన వార్త అనటంతో, విను శశి, ఏదో వార్త అందిందట, కొంపదీసి నువ్వన్నట్టు బావ నీ దగ్గరికి వస్తున్నాడేమో అంది. శశికాంత్ నవ్వాడు. ప్రముఖ చలనచిత్ర నటుడు శ్రీ చక్రధర్ ఈరోజు సాయంత్రం అబిడ్స్ ప్రాంతంలో కారు ప్రమాదానికి గురయ్యారు. తీవ్రంగా గాయాలై ఉన్న ఆయనను ఆసుపత్రికి తరలించారు. ఆయన విషయం ఆందోళనకరంగా ఉన్నట్టు డాక్టర్లు చెప్పారు. అదిరిపడింది మాధవి. ఆమె మనస్సు స్తబ్దమైంది. తను విన్నది కలో నిజం అర్థం కాని అయోమయంలో శరీరంలోని శక్తినంతా ఎవరో బలవంతంగా లాగేసినట్టు ఆమె చేతిలోని రిసీవర్ జారి కింద వేలాడుతూ, హలో మాధవి, ఏమిటి చక్రధర్కి యాక్సిడెంటా? హలో మాధవి, ప్లీజ్ త్వరగా చెప్పు, ఏమైంది మాధవి? Hello hello. వేలాడుతున్న రిసీవర్లోంచి శశికాంత్ స్వరం ఆగకుండా వినిపిస్తూనే ఉంది. ఇక కంగారుగా కారు దిగిన మాధవి ఓ క్షణం షాక్తో నిలబడిపోయింది. ఆ హాస్పిటల్ గేట్ ముందు ఆవరణలో జనం కిటకిటలాడిపోతున్నారు. పోలీసులను సైతం లెక్క చేయకుండా లోపలికి తోసుకెళ్ళటానికి ప్రయత్నిస్తున్నారు. మాధవికి తను లోపలికి ఎలా వెళ్లాలో అర్థం కాలేదు. అలాగే చూస్తూ నిల్చుంది. కొందరు ఏడుస్తున్నారు, కొందరు పెద్దగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. చాలామంది ఉద్వేగంతో చక్రధర్ నీకోసం మా ప్రాణాలు అర్పిస్తాం, నిన్ను రక్షించుకుంటామని ఆవేశంగా నినాదాలు ఇస్తున్నారు. చక్రధర్ పట్ల జనంలో ఎంత ప్రగాఢమైన అభిమానం ఉందో ఆ క్షణం అక్కడి జనాన్ని చూస్తే అర్థమైంది మాధవికి. గేటు వైపు రాసాగింది. పోలీసులు జనాన్ని వెనక్కి నెట్టేస్తున్నారు. వారితో పాటు మాధవిని కూడా నెట్టేశారు. నిస్సహాయంగా ఏడుస్తూ నిలబడింది. చూడాలి, ఎలాగైనా బావను చూడాలి, తన కోసం యాక్సిడెంట్కు గురైన బావని తప్పకుండా చూసి తీరాలి. ఒక నిర్ణయానికి వచ్చిన దానిలాగా జనంలో చొరబడింది. ఆడ మగ తేడా లేకుండా ఏడుస్తూ నినాదాలిస్తున్న జనంలో తాను ఒకతై వారితో పాటు అలాగే ముందుకు రాసాగింది మాధవి. ఇన్స్పెక్టర్ వెల్లువలా వస్తున్న జనాన్ని ఎలా అదుపు చేయాలో అర్థం కాక నిస్సహాయంగా చూస్తున్నాడు. సర్కిల్ ఇన్స్పెక్టర్ వెనక నుంచి కోపంగా అరిచాడు. ఇంకా ఏమిటయ్యా తమాషా చూస్తున్నావు? లాఠీ చార్జీ చేసి వెళ్ళగొట్టు, దొంగ నా కొడుకులు అన్నాడు. ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్స్కి లాఠీ చార్జీ ఆర్డర్ ఇస్తూ ఉండగా తన చేయి పట్టుకున్న అమ్మాయి వైపు ఆశ్చర్యంగా చూశాడు. ప్లీజ్, నా పేరు మాధవి, చక్రధర్ నాకు బావ అవుతాడు, ఒకసారి ఆయన చూడాలి ప్లీజ్ అంది బ్రతిమాలుతున్నట్టుగా.
వీల్లేదు, మిమ్మల్ని పంపిస్తే జనమంతా మా మీద విరుచుకుపడతారు, వెళ్ళండి అన్నాడు. ఏమిటి ఏమిటి గొడవ, ఎవరా అమ్మాయి? కరుగ్గా అడిగాడు సర్కిల్ ఇన్స్పెక్టర్. చెప్పాడు, ఎవ్వరినీ పంపించేది లేదు, తరిమి పారేయ్. ఇన్స్పెక్టర్ లాఠీ చార్జీకి ఆర్డర్ ఇచ్చేశాడు. అంతే, పోలీసుల ఆర్డర్ వినగానే లాఠీతో జనాన్ని కొడుతూ తరమసాగారు. మాధవి ఓ క్షణం భయంగా నిలబడిపోయింది. ఆమెకేం చేయాలో అర్థం కాలేదు. చాలామంది గాయాలవుతున్నాయి. కొందరు భయంతో పారిపోతుంటే మరికొందరు తెగించి పోలీసులకు ఎదురు తిరుగుతున్నారు. వాతావరణం అంతా భయానకంగా ఉద్రిక్తంగా మారిపోయింది. ఎవరో కానిస్టేబుల్ మాధవిని విసురుగా నెట్టాడు. ఆమె తూలి పడబోయి అతనికి ఏదో చెప్పబోయింది. టప్మని ఆమె నుదుటి మీద లాఠీ దెబ్బ బలంగా పడింది. అమ్మా అంటూ బాధగా అరిచి నుదురు పట్టుకుంది. వెచ్చటి రక్తం చేతికి తగిలింది. జనం పోలీసుల మీదకి రాళ్లు విసురుతున్నారు. పరిస్థితి చేయి దాటిపోయిందని గమనించి ఏసీపీ బాష్పవాయువు ప్రయోగించమని చెప్పబోతూ ఉండగా సరిగ్గా అప్పుడే ఏసీపీ దగ్గరికి శ్రీను కంగారుగా పరిగెత్తుకొచ్చేదో చెప్పాడు. ఏసీపీ విస్మయంగా చూసి ఎవరు అన్నాడు. శ్రీను మాధవిని చూపించాడు. నిజంగా బంధువులా అడిగాడు ఏసీపీ. అవును సార్, ఆ అమ్మాయి పేరు మాధవి, చక్రధర్ గారి మరదలు అన్నాడు. గాడ్, అయితే ఇలా రావటం ఏంటి? ముందుగా ఫోన్ చేసి రావచ్చు కదా, లేదా వేరే వారిని ఎవరినైనా తీసుకురావాల్సింది అంటూ కంగారుగా బయటికెళ్ళి సర్కిల్ ఇన్స్పెక్టర్తో చెప్పాడు. సర్కిల్ మొహం నెత్తురు లేనట్టు తెల్లగా పాలిపోయింది. మాధవిని చూశాడు. రుమాలతో రక్తాన్ని ఆపటానికి ప్రయత్నం చేస్తూ కనిపించింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమె దగ్గరికి వెళ్ళి, సారీ మేడం, మీరు పలానా అని తెలియక ఏదో వాగాను, రండి ప్లీజ్ అన్నాడు. మాధవి నమ్మలేనట్టుగా చూసింది. సర్కిల్ ఇన్స్పెక్టర్ను అనుసరించింది. ఆమె గేటు లోపలికి అడుగుపెట్టిన మరుక్షణం బయట బాష్పవాయువు ప్రయోగం జరిగింది. సీను ఆమె దగ్గరికి వచ్చి వినయంగా అన్నాడు, నమస్తే మేడం, నేను చక్రధర్ గారి సెక్రటరీని. మిమ్మల్ని మీ పెళ్ళప్పుడు హాస్పిటల్లో చూశాను, అందుకే జనంలో ఉన్న మిమ్మల్ని వెంటనే గుర్తుపట్టలేకపోయాను. రండి లోపలికి వెళ్దాం. అతనికి చేతులు జోడించి నమస్కరించాలనిపించింది మాధవికి. లిఫ్ట్లో అడిగింది, ఎలా ఉంది? చాలా సీరియస్గా ఉంది మేడం. అసలు చక్రధర్ గారు డ్రైవర్ లేకుండా ఎప్పుడూ బయటికి వెళ్ళరు. ఈరోజు పర్సనల్ పని మీద వెళ్తున్నానని డ్రైవర్ వద్దని సెల్ఫ్ డ్రైవింగ్తో వెళ్ళారు. ఈ దారుణం జరిగిపోయింది అన్నాడు. మాధవి కళ్ళు వర్షించాయి. అంటే కేవలం తన కోసం వస్తూ డ్రైవర్ను కూడా వద్దని. బావా, ఆమె మనసు బాధగా మూలిగింది. మీకు పెద్ద దెబ్బే తగిలింది మేడం, ఒక్కసారి ఫోన్ చేసి వస్తే బాగుండేది అన్నాడు సీను. అవును, అసలు ఆలోచనే రాలేదు నాకు. సీను ఆమెను జాలిగా చూశాడు. లిఫ్ట్ ఆగింది. రండి మేడం, ఇదే ఫ్లోర్ ప్లీజ్ వినయంగా అన్నాడు సీను. మాధవి బయటకు వచ్చింది. తను పెళ్లి చేసుకున్న రోజు హాస్పిటల్కి వచ్చింది. పెళ్లి తర్వాత పుట్టినరోజు నాడు తిరిగి హాస్పిటల్కి వచ్చింది. హాస్పిటల్కి తన జీవితంలో జరిగే ముఖ్యమైన సంఘటనలకి ఏదో అవినాభావ సంబంధం ఉందనిపించింది. సీను ఒక గది ముందు నిల్చుని తలుపు తీసి వెళ్ళండి మేడం అన్నాడు. తన గుండె చప్పుడు తనకే స్పష్టంగా వినపడుతుంటే తడబడే అడుగులతో లోపలికి అడుగుపెట్టింది మాధవి. వెనకాల సీను తలుపు వేశాడు. మీరా? పక్కకు చూసింది మాధవి. ఓ క్షణం మాధవి కళ్ళల్లో విస్మయం.
తెర మీదో పత్రికల్లోనో వాల్ పోస్టర్ల మీదో తప్ప నిజ జీవితంలో చూడని ప్రముఖ తార ప్రియాంక. చక్రధర్ని చూడటానికి వచ్చారా అంది ప్రియాంక. ఆమె తల ఊపింది. అసలు తను ఆమెకి ఎలా తెలుసో అర్థం కాలేదు. ప్రియాంక గుర్తించడం మాధవికి ఆశ్చర్యంగా అనిపించింది. కూర్చోండి అంది ప్రియాంక. మాధవి కూర్చోలేదు. బెడ్ మీదకు చూసింది. తలకు, చేతులకు, కాళ్లకు బ్యాండేజెస్తో, ఆక్సిజన్ ట్యూబ్స్తో రక్తం బాటిల్లోంచి శరీరంలోకి ట్యూబుల ద్వారా వెళుతుంటే అచేతనంగా ఉన్నాడు చక్రధర్. ఓ ఆవేదన తరంగం ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉంటే నిగ్రహించుకోలేకపోయింది ఆమె. రెండు చేతుల్లో ముఖం దాచుకుని నిశ్శబ్దంగా రోదించసాగింది. ప్రియాంక నిర్లిప్తంగా అంది, ఎందుకు ఏడుస్తావు? మాకు ఇలాంటి యాక్సిడెంట్లు సహజమే. పాపం నీ కొత్త గనక అంత కంగారు పడుతున్నావు. Don't worry అంది. మాధవి విస్మయంగా చూసింది. ఆశ్చర్యపోతున్నావా? అవును మాధవి, మనిషి జీవితం నీటి బుడగలాగా క్షణికమైనదైతే కళాకారుడి జీవితం అంతకన్నా చిన్నది. కానీ ఈ చిన్న జీవితంలో ఏవో అనుభవాల కోసం, అనుభూతుల కోసం తపించటం మా బలహీనత అంది ప్రియాంక. ఆమె మాటలు అర్థం కాలేదు మాధవికి. డాక్టర్ ఏమన్నాడు అని అడిగింది. ఇంకో 2 గంటలు గడిస్తే గానీ ఏమీ చెప్పలేమన్నాడు. ముందు అతనికి స్పృహ రావాలి, దానికోసం ప్రయత్నిస్తున్నారు. లేకపోతే శాశ్వతంగా కోమాలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉందట చెప్పింది ప్రియాంక. మాధవి చక్రధర్ వంక చూసింది. ఎంత నిగ్రహించుకోవాలన్నా కన్నీటిని ఆపటం మాధవి తరం కాలేదు. శక్తి లేని దానిలాగా చక్రధర్ బెడ్ పక్కన కూలబడి బెడ్ మీద తలాంచి ఏడవసాగింది. కన్నీటికి మనిషిని బ్రతికించే శక్తి ఉంటే ఎంత బావుండు అంది ప్రియాంక. తలెత్తి చూసింది మాధవి. ఏమిటి మనిషి? అవతల ఒక మనిషి చావు బతుకుల మధ్య ఉంటే సినిమా డైలాగులు చెప్తోంది. అసలు బావకి ఈమెకి ఏమిటి సంబంధం? ఉలిక్కి పడింది మాధవి. అప్పుడు గుర్తొచ్చింది ఆమెకి. హాస్పిటల్లో తన తండ్రితో చక్రధర్ ప్రియాంకను చేసుకోబోతున్నట్టు చెప్పాడు. విస్మయంగా చూడసాగింది ప్రియాంకని. అంటే ఈమెను బావ పెళ్ళి? అయిష్టంగా ముఖం చిట్లించింది. ప్రియాంక టేబుల్ డ్రా తీసి అందులోంచి అందంగా ప్యాక్ చేసిన ఒక ప్యాకెట్ ఆమెకిస్తూ, నువ్వు నాకన్నా చిన్నదానివి కనుక నువ్వు అంటున్నాను, ఏమనుకోకు. ఈరోజు నీ బర్త్డే అని సెల్ఫ్ డ్రైవింగ్తో వెళ్ళి నీకోసం ఈ ప్రజెంటేషన్ తీసుకొస్తూ చక్రధర్ యాక్సిడెంట్కి గురయ్యాడు. ప్రజెంటేషన్ ఏమిటి అని అడిగితే నాకు చెప్పలేదు. బట్ హార్డ్ లక్, నీకు తన స్వహస్తాలతో ఇవ్వాలనుకున్న బహుమతి నా ద్వారా ఇవ్వాల్సి వచ్చింది, తీసుకో అంది. మాధవి అప్రయత్నంగా ప్యాకెట్ అందుకుని చూసింది. చిరంజీవి సౌభాగ్యవతి మాధవికి ఆత్మీయుడు బావ. కార్డు మీద అక్షరాలు చదివి స్రవిస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ పాకెట్ విప్పబోయింది. ప్రియాంక నవ్వింది. మాధవి తలెత్తి చూసింది. ఏమీ లేదు మాధవి, కొన్ని కొన్ని సెంటిమెంట్స్ని ఎంత ఆత్మీయులు అనుకున్న వారైనా అర్థం చేసుకోకపోవటం మనిషి దురదృష్టం అంది ప్రియాంక. అంటే చక్రధర ఆ బహుమతి విషయం అదేంటో కూడా నాకు కూడా చెప్పలేదు. అది కేవలం నీకు అతనికి మాత్రమే సంబంధించింది కావచ్చు. అలాంటిది ఇప్పుడు ఆ ప్యాకెట్ను నా ముందు అచేతనంగా పడుకున్న చక్రధర్ బెడ్ పైన పక్కన కూర్చుని నువ్వు విప్పుతూ ఉంటే ఎందుకో నవ్వొచ్చింది అంది. దెబ్బతిన్నట్టుగా చూసి పాకెట్ కింద పెట్టింది మాధవి. ఆమెకు ప్రియాంక మాటలు భరించలేనివిగా అనిపించాయి.
మరి ఈ భాగం ముగిద్దామే, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.